అమ్మపాలు బిడ్డకు రక్ష, తల్లికి శ్రీరామ రక్ష అని, బిడ్డకు అమ్మపాలను మించిన ఔషధం లేదని ప్రముఖ వైద్యులు, లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ అధ్యక్షురాలు లయన్ డాక్టర్ పైడి సింధూర మంగళవారం అన్నారు. స్థానిక సింధూర హాస్పిటల్ ఆవరణలో లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ ఆధ్వర్యంలో తల్లిపాలు వారోత్సవాలను నిర్వహించారు.
గా జరుపుకుంటున్నాము. తల్లిపాలు ఎంత గొప్పది, మదర్స్ ఫీడింగ్ ఎంత ఇంపార్టెంట్. ఈ రోజుల్లో వృత్తిరీత్యా కానీ చాలామంది లేడీస్ వర్క్ వర్కింగ్ ఉమెన్ ఉంటున్నారు. సో వాళ్ళు మదర్స్ ఫీడ్ ఇవ్వడానికి కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో టైం దొరకని పక్షాన కానీ, ఇంకేదైనా ఇతర సమస్యల వల్ల కానీ తల్లిపాలకి కొంచెం అవాయిడ్ చేయడం అనేది ఈ రోజుల్లో మనం కామన్గా చూస్తున్నాం. సో ఈ breast feeding week, August first week ఏదైతే ఉందో, దీన్ని ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. ఎందుకు జరుపుకుంటున్నాం అంటే, మదర్ ఫీడ్ మించింది ఇంకా లేదు బేబీస్కి అనేది మొత్తం మనం అందరికీ తెలియజేయడానికి ఇది ఒక ఆ, ఎక్కడ పడితే అక్కడ సభలుగా నిర్వహించి ప్రతి చోట దీని గురించి మనం తల్లిపాల తాలూకా గొప్పతనం గురించి చెప్పుకుంటున్నాం. సో చాలా మందికి పాపం తల్లిపాలు రావు. సో అలాంటి సిచ్యువేషన్స్ మన చేతిలో ఉండవు. సో అలాంటప్పుడు వాళ్ళు ఏం చేయలేరు. బట్ తల్లిపాలు వచ్చినప్పుడు మాత్రం బేబీకి హండ్రెడ్ పర్సెంట్ మొదటి ఆరు నెలలు మంచినీళ్ళు కూడా ఇవ్వకుండా ఓన్లీ తల్లిపాలే సరిపోతాయి అన్నది సైంటిఫిక్గా ఆల్రెడీ మనకి ప్రూవ్ అయింది. సో బేబీస్ ఆరు నెలల వరకు బేబీస్కి ఓన్లీ మదర్స్ ఫీడ్ చాలు. మంచినీళ్ళు అక్కర్లేదు, పటిక నీళ్ళు అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు, ఓన్లీ మదర్స్ ఫీడ్ ఉంటే చాలు అన్నది ప్రపంచమంతా తెలియజేసేటట్టుగా ఇప్పుడు మనం ముందుకు సాగుతున్నాం. అందులోనే మన లయన్స్ క్లబ్ కూడా ఒక స్టెప్ ముందుకొచ్చి ఈ మదర్స్ మిల్క్ తాలూకా గొప్పతనాన్ని ఈ రోజు తెలియజేయడం జరుగుతుంది. దానికి మనకి ముఖ్య అతిథిగా డాక్టర్ మాలతి మేడంతో, మేడం గారు ఇప్పుడు మనకి ఆమె చూసిన సందర్భాలు, అసలు తల్లిపాలు ఎందుకు పట్టాలి, తల్లిపాల వల్ల అడ్వాంటేజెస్ ఏంటి, బేబీకి వచ్చే అడ్వాంటేజెస్ ఏంటి, మదర్కి వచ్చే అడ్వాంటేజెస్ ఏంటి, ఇవన్నీ మనకి చాలా క్లుప్తంగా చెప్పబోతున్నారు. So now I invite doctor madam.